అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ బందా, మీ స్కిల్ మెంటోర్. ఇవాళ మనందరము ఒక ట్రాన్స్ఫర్మేషన్ టైంలో ఉన్నాం. అందరం మాట్లాడుకునేది AI, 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 కృత్రిమ మేధ, కృత్రిమ మేధ. అసలు ఏంటిది? ఇది మమ్మల్ని ఉద్యోగాలు తీసేస్తుందా? ఉద్యోగాలు మారుస్తుందా? అసలు ఉద్యోగాలు ఉంటాయా ఉండవా అని అందరం మనం సతమతమవుతున్నాం. ఇవాళ నేను మీకు చిన్న టిప్స్ చెప్తాను ఫ్రెండ్స్. AI అంటే పెద్ద భయపడాల్సిన విషయం లేదు ఫ్రెండ్స్. మీరు 20-30 ఏళ్ల క్రితం ఒక క్యాలిక్యులేటర్ ఎలా వాడుకున్నారో, ఒక మ్యాథమెటిక్ ఫార్ములా తొందరగా ఆన్సర్ రావటానికి, ఇవాళ పరిస్థితుల్లో AI అలా ఉన్నది. మీకు మీ చేసే పనికి మధ్యలో ఒక లివింగ్ అండ్ బ్రీతింగ్, అంటే ఒక క్యాలిక్యులేటర్ అనేది ఒక స్టాటిక్, అది మీరు ఇచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తుంది. కానీ AI అనేది, కృత్రిమ మేధ అనేది ఆ ఆన్సర్ని స్టోర్ చేసుకుంటుంది కూడా. సో నెక్స్ట్ టైం దానికి ఆటోమేటిక్గా ఒక క్లెవర్ ఆన్సర్ ఇవ్వటానికి. అదే ఫ్రెండ్స్, కృత్రిమ మేధ అంటే మీరు ఇచ్చిన ప్రతి క్వశ్చన్ అది స్టోర్ చేసుకుంటుంది. ఆ క్వశ్చన్ని ఒక డేటా పాయింట్గా ఉంచుకుని నెక్స్ట్ క్వశ్చన్కి దాన్ని వాడుకుని మెరుగైన ఆన్సర్లు ఇస్తూ ఉంటుంది. ఇవాళ మీరు ఒక వెబ్సైట్కి వెళ్ళి ఒక ఆర్డర్ ఇచ్చారు. నెక్స్ట్ టైం ఆ వెబ్సైట్కి తెలుసు మీరు ఏం ఆర్డర్ ఇచ్చారు లాస్ట్ టైము, దానికి తగిన అడ్వర్టైజ్మెంట్లు మీకు ఇస్తుంది. అలాగే ఒక మంచి సినిమా మీరు గూగుల్ చేశారు, దానికి తగ్గట్టుగా మీకు యాడ్స్ గూగుల్లో మీకు కనబడుతూ ఉంటాయి. ఒక ఇన్స్టా ఫీడ్లో ఒక మంచి టాపిక్ మీరు నచ్చుకుని మీరు చూస్తూ ఉంటారు, దానికి తగ్గట్టే ఫీడ్స్ మీకు వస్తూ ఉంటాయి. అది ఎట్లా పాసిబుల్? ఎందుకంటే డేటా, మీరు చూసిన డేటాని వాళ్ళు స్టోర్ చేసుకుని దాని ప్రకారంగా ఇంటెలిజెంట్గా మీకు నచ్చిన ఫీడ్సే మీకు ఇస్తున్నారు. ఇన్ ఎ సింప్లెస్ట్ వర్షన్ అది AI. కరెంట్ ఫేజ్లో మీకు నచ్చినవన్నీ మీరు చూసేవన్నిటినీ గ్యాదర్ చేసుకుని దానికి తగ్గట్టుగా మీకు డేటా ఇవ్వటం AI. అలాంటిది ఒక విద్యార్థిగా అయింది మీరు. మరి ఇలా AI ఎవాల్వ్ అవుతూ ఉంటే మరి నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి? AI ప్రపంచంలో ఉద్యోగాల కోసము నేను ఒక 10th class విద్యార్థిని, ఒక గ్రామంలో ఉన్నాను, నేను ఒక IT ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, లేకపోతే రేపు టెక్నాలజీ రంగంలో ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, మరి AI వస్తే నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే ఫ్రెండ్స్, మీరేం భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మీరు ఏఐని ఫస్ట్ ఆ భయం తీసేసి ఒక కృత్రిమ మేధ అంటే మనకున్న ఇంటెలిజెన్స్ లాగా ఒక మెషిన్ని మనం స్లోగా క్రియేట్ చేస్తున్నాము, సో that అది మనలాగా బిహేవ్ చేస్తుంది ఫ్యూచర్లో. చిట్టి అనే రోబోట్ the end state. ఇవాళ అలా లేదు, మనం అక్కడికి వెళ్తున్నాం ఫ్యూచర్లో, హోప్ఫుల్లీ ప్రాపర్గా వెళ్తాం అక్కడికి.
సో నేను వచ్చిన ఈ క్వశ్చన్కి మీరు ఒక 10th class student లేకపోతే 8th class student government high స్కూల్లో చదువుకుంటూ, తెలుగు మీడియంలో చదువుకుంటూ, ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటూ నాలాగా సరే AI వస్తుంది సార్, మరి నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి ఉద్యోగాలకి అంటే, నేను ఇవాళ మీకు ఒక 4 టిప్స్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, దీన్ని 4 టిప్స్ 4 A's అనుకోండి. నా బుక్లో కూడా రాశాను. ఫస్ట్ ఫ్రెండ్స్, మీరు ఏం చేయాలి అంటే మీరు నేర్చుకున్న ప్రతి టాపిక్ని ఇండస్ట్రీకి ఎలా వాడుతారు. మీ సైన్స్ టీచర్ ఒక టాపిక్ చెప్పారు, దాన్ని ఇండస్ట్రీలో ఎలా వాడతారనేది ఫస్ట్ అవగాహన పెంచుకోండి. ఇండస్ట్రీకి అవగాహన పెంచుకోండి, ఇండస్ట్రీ అవేర్నెస్ అంటారు దాన్ని. మీరు నేర్చుకున్న ప్రతిదీ ఇండస్ట్రీలో ఎలా వాడతారు అది ఫస్ట్, రైట్? ఆ తర్వాత మీ గురించి మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం రేపు రోబోట్స్తో కంపీట్ చేయాలి. మనం కంపీట్ చేసేది మన పక్కనున్న మన ఫ్రెండ్స్తో కాదు, మనం రోబోట్స్తో కంపీట్ చేయాలంటే మన స్ట్రెంగ్త్స్ మనం తెలుసుకోవాలి. మనం ఏంటి న్యాచురల్గా అని తెలుసుకుంటే మన స్ట్రెంగ్త్స్ను మనం బిల్డ్ చేసుకుంటూ పోతే రోబోట్స్ ఏంటి, artificial intelligence ఏది మనల్ని బీట్ చేయలేదు. ఎందుకంటే మన హ్యూమన్ ఇంటెలిజెన్స్, హ్యూమన్ ఇంట్యూషన్ చాలా గొప్పమైనవి. సో మన గురించి ఇండస్ట్రీ అవగాహన పెంచుకోండి, నీ గురించి నీ అవగాహన పెంచుకోండి. అంటే మీరు మార్నింగ్ 3 AM మీకు ఏది మీరు కుతూహలంగా మీ మంచం మించి ఎగిరి కిందకు దూకి నేర్చుకోగలరో, ఏది మీరు న్యాచురల్గా స్వతహాగా ఇష్టం చూపిస్తున్నారో, ఒక విరాట్ కోహ్లీ దగ్గర నుంచి ఒక పివి సింధు లాంటి వాళ్ళు న్యాచురల్గా ఏది ఇష్టపడతారో వాళ్ళు తెలుసుకోగలిగారు కాబట్టి అంత మంచి సక్సెస్ఫుల్ అయ్యారు. అలాగే మీలో న్యాచురల్, ప్రతి వాళ్ళలో న్యాచురల్ శక్తి ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్, మీరు అది గమనించండి. సో అది సెకండ్ టిప్. మీరు ఇండస్ట్రీ అవగాహన పెంచుకోండి, మీలో న్యాచురల్ అవగాహన పెంచుకోండి. Then ఆ తర్వాత దాంతోపాటు టెక్నాలజీ సావినెస్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు డెఫినెట్గా ఒక కంప్యూటర్ ఎక్కడి నుంచి ఇవాళ చాలా 10,000 రూపాయల కంప్యూటర్స్ దొరుకుతున్నాయి. మొబైల్ ఫోన్ పక్కన పెట్టండి, మొబైల్ ఫోన్ కాదు, ఒక కంప్యూటర్ తెచ్చుకుని కంప్యూటర్లో మంచి మంచి అప్లికేషన్స్ ఉంటాయి, మంచి మంచి వెబ్సైట్స్ ఉంటాయి. అసలు కంప్యూటర్స్ని ఎలా వాడాలి అనేది మీ చిన్న వయసులోనే నేర్చుకుంటూ ఉంటే మీ డిజిటల్ అవేర్నెస్ పెరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. దాంతోపాటు మీరు ఏం చేయాలంటే సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకోవాలి. అలాగే సాఫ్ట్ స్కిల్స్లో English speaking skills, communication skills, right, leadership skills, right. అలాగే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మీరు నేర్చుకున్న ప్రతిదీ రియల్ వరల్డ్లో ఎలా అప్లై అవుతుందో తెలుసుకున్న తర్వాత, మీ స్వతహాగా స్ట్రెంత్ తెలుసుకున్న తర్వాత, టెక్నాలజీ స్కిల్స్ నేర్చుకున్న తర్వాత మీకు లాట్ ఆఫ్ ఆబ్స్టికల్స్ వస్తాయి. అప్పుడు మంచి యాటిట్యూడ్ ఉండాలి, వీటన్నిటికీ లాంగ్ టర్మ్ విజన్ ఉండాలి. సో నాలుగోది మంచి యాటిట్యూడ్, ఒక మంచి రెసిలియంట్ పవర్ఫుల్ యాటిట్యూడ్. ఇవాళ యువతలో ఉండాల్సింది ఒక పాజిటివ్ యాటిట్యూడ్. ప్రతి ప్రాబ్లమ్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని ముందరికి వెళ్ళటమే ఇవాళ జాబ్ మార్కెట్. అలాంటి యువతని, ఒక హోలిస్టిక్ యువతని, ఒక యువత అంటే ఒక గ్రాడ్యుయేట్ అంటే జస్ట్ డిగ్రీస్ మార్క్స్ కాకుండా కంప్లీట్ ప్యాకేజ్, ఓకే, ఒక కమ్యూనికేషన్ స్కిల్స్, ఒక టెక్నాలజీ స్కిల్స్, ఒక లీడర్షిప్ స్కిల్స్, రైట్, ఒక రియల్ వరల్డ్ అవేర్నెస్, ఇలాంటివి కనుక మీరు తెచ్చుకుంటే AI రానివ్వండి, ఇంకేమైనా రానివ్వండి, మీకు ఈజీగా జాబ్ దొరుకుతుంది ఫ్రెండ్స్. అది ఒక హై లెవెల్ ఆన్సర్.
సెకండ్ క్వశ్చన్ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏఐలో కెరియర్ ఎలా బిల్డ్ చేసుకోవాలి? నేను సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్ లాగా ఏఐలో కెరియర్ బిల్డ్ చేసుకోవాలి, ఏఐలో ఎలా కెరియర్ బిల్డ్ చేసుకోవాలి అనుకుంటే, ఇవాళ ఫస్ట్ మీరు ఏఐలో కెరియర్ బిల్డ్ చేసుకునే వాళ్ళకి రెండు రకాల కెరియర్స్ ఉంటాయి ఏఐలో. ఏఐ టూల్స్ వాడేవాళ్ళు ఒక కెరియర్, ఏఐని బిల్డ్ చేసేవాళ్ళు ఇంకో కెరియర్. ఆ రెండోది బాగా స్పెషలైజేషన్. ఓకే, ఫస్ట్ మొదటిది, ప్రతి జాబు ఏఐ టూల్స్ వాడే జాబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకని ఏఐలో కెరియర్ బిల్డ్ చేసుకోవాలంటే మీరు నిజంగా ఏఐ లాంటి ఒక ఇంజన్ బిల్డ్ చేస్తారా లేకపోతే ఏఐ టూల్ వాడతారా అనేది మీరు క్లారిఫై తెచ్చుకోండి, రైట్? ఏఐ టూల్ వాడతాను అంటే చాలా టూల్స్ ఉన్నాయి. మీరు మార్కెటింగ్ జాబ్ అయినా అవ్వచ్చు, హాస్పిటల్ జాబ్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఎనీ జాబ్. ఏఐ టూల్స్ చాలా చాలా ఉన్నాయి. డెవలపర్ జాబ్ అయినా ఆ టూల్స్ నేర్చుకుంటే మీరు మీ జాబ్లో ముందరికెళ్తారు. అలాగే AI developer, hard core AI developer వాళ్ళంటే మంచి మ్యాథమెటిక్స్ ఉండాలి, మంచి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండాలి. మీరు చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ బాగా చేస్తున్నారు, లాజికల్ థింకింగ్ బాగా ఉంది, ప్రాబ్లమ్ సాల్వింగ్ బాగా ఉందంటే డెఫినెట్గా స్టాటిస్టిక్స్ బాగా ఉందంటే ఏఐలో డెఫినెట్గా మీరు కెరియర్ ఉంచుకోండి. దాంతోపాటు పైథాన్ అనే ఒక లాంగ్వేజ్ ఉంటుంది, దాన్ని నేర్చుకోండి. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ రాయటం మొదలెట్టండి. తర్వాత యూట్యూబ్లో లెర్నింగ్ పైథాన్ అని నేర్చుకోండి. దాని తర్వాత learning machine learning, machine language అని నేర్చుకోండి. దాని తర్వాత ఏఐ కోర్సులు చాలా ఉన్నాయి, ఆన్లైన్ ఫ్రీగా ఉన్నాయి. మీరు ఎక్కడ ఇన్స్టిట్యూట్ కూడా వెళ్ళక్కర్లేదు, మీ విలేజ్లో కూర్చుని మీరు ఏఐ కోర్సులు నేర్చుకోవచ్చు. నెమ్మదిగా మీరు దాని ద్వారా మీరు డిసైడ్ చేసుకోవచ్చు, నేను ఏఐ డెవలపర్ అవుతానా లేకపోతే ఏఐ టూల్స్ వాడే ఎక్స్పర్ట్ అవుతానా అనేది, రైట్? అది మీ లాంగ్ ఆన్సర్. బేసిక్గా నేను చెప్పేది ఏంటి ఫ్రెండ్స్ అంటే, మీరు ఏఐ వస్తుంది, ఏదో మొత్తం మారిపోతుంది, నేనేం చేయలేను, ప్రపంచం ఎండ్ అయిపోతుంది అని కాదండి ఫ్రెండ్స్. మన జాబులు మారుతున్నాయి. ఇదివరకు లాంటి జాబ్స్ ఉండవు, కొత్త రకమైన జాబ్స్ ఉంటాయి. కొత్త రకమైన జాబ్స్కి మీకు కొత్త అప్రోచ్ కావాలి, కొత్త విధానం కావాలి, కొత్త ఆలోచన విధానం కావాలి. దానికి నేను చెప్పింది ఏంటంటే, మీరు మీ స్ట్రెంగ్త్స్ తెలుసుకోండి, మీరు ఇండస్ట్రీతో కనెక్ట్ అయ్యి ఉండండి, రైట్? అండ్ then దాని ద్వారా మీరు కొత్త డిజిటల్ టెక్నాలజీస్, అడ్వాన్స్ టెక్నాలజీస్తో మీరు నెమ్మదిగా నేర్చుకుంటూ పోతే with the right attitude you will be very successful. చాలామంది నన్ను ఇంకో క్వశ్చన్ ఏం అడుగుతారంటే, ఏఐలో జాబ్స్ ఫ్రెషర్స్కి ఎలా వస్తాయి సార్, నేను ఒక ఫ్రెషర్ని, ఏఐలో జాబ్స్ నాకు ఎలా వస్తాయి అని అడుగుతూ ఉంటారు. జాబ్స్ ఫ్రెషర్స్ రావడం అనేది చాలా ఛాలెంజ్, రైట్? కానీ మీరు చిన్నప్పటి నుంచి కనుక ఇంటర్న్షిప్స్, బాగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంటర్న్షిప్స్ అనే ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసింది. మీరు డెఫినెట్గా ఇంటర్న్షిప్స్ చిన్నప్పటి నుంచి ప్రాజెక్ట్స్, రియల్ ప్రాజెక్ట్స్ కనుక పట్టుకోగలిగితే మీరు డెఫినెట్గా ఆ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చిన్నప్పటి నుంచి నేను ఒక ఓటీపీ జనరేషన్ అవుతుంది మనకి ప్రతి చోట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఓటీపీ జనరేట్ అయ్యే కోడ్ని మీరు రాయగలరా?
అదే ఒక ప్రాజెక్ట్, రైట్? మీరు ఒక WiFi connection, Bluetooth connection software రాయగలరా? అదొక ప్రాజెక్టు. మీరు డే టు డే చూసేవే ఒక ప్రాజెక్ట్ లాగా చేయగలిగితే మీకు డెఫినెట్గా ఒక ఇంటర్న్షిప్ ప్రాజెక్ట్, ఇంటర్న్షిప్ రాకపోయినా ఒక ప్రాజెక్ట్ చూపించగలిగారు అనుకోండి, ఇది నా ప్రాజెక్టు, ఇది నేను చేశాను, ఒక ఓటీపీ సాఫ్ట్వేర్ క్రియేట్ చేశాను అంటే దానికి మీకు డెఫినెట్గా లాట్ ఆఫ్ పాయింట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఫ్రెషర్స్కి ఈ real world experience second year నుంచి లేదా ఫస్ట్ ఇయర్ నుంచి ఈ రియల్ వరల్డ్ ఎక్స్పీరియన్స్ ట్రై చేయండి, ప్రాజెక్ట్స్ ద్వారా, ఇంటర్న్షిప్స్ ద్వారా. లేకపోతే ఎవరైనా మంచి మీ మామగారు ఎవరు, మీ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే, మీ అన్నయ్య, బ్రదర్, సిస్టర్, వాళ్ళతో పాటు వాళ్ళ జాబ్ గురించి అడగండి, వాళ్ళతో పాటు వెళ్ళండి, జాబ్ నేర్చుకోండి. దాని ద్వారా మీకు ఇండస్ట్రీతో ఎలా అయినా తొందరగా అవుతారు ఫ్రెండ్స్, రైట్? సో ఇవాళ ఈ సమ్మరీ ఏంటంటే టెక్నాలజీ మారుతోంది, మన అందరము లైఫ్ స్టైల్ కూడా దానికి తగ్గట్టుగా మార్చుకున్నాం. ఇవాళ టెక్నాలజీ మారుతోంది, లైఫ్ స్టైల్ మారుతోంది, కానీ జాబ్ రంగం మాత్రం మారదు అనుకోవడం తప్పు. జాబ్ రంగం కూడా మారిపోతుంది. మీరు 5 ఏళ్ళు 10 ఏళ్ళు జాబ్ రంగం ఇంకా మారిపోతుంది. కొత్త కొత్త జాబ్స్ వస్తాయి, కొత్త కొత్త ఉద్యోగాలు వస్తాయి, దానికి కొత్త కొత్త స్కిల్స్, కొత్త కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవాలి. మీరు నేను చెప్పిన 4 స్టెప్స్, రైట్? ఇండస్ట్రీ ఎటు వెళ్తుందో తెలుసుకోండి, అలాగే మీ గురించి మీరు తెలుసుకోండి, మీలో ఉన్న శక్తి సామర్థ్యాలు మీరు తెలుసుకోండి, మీలో ఉన్న న్యాచురల్ టాలెంట్ మీరు తెలుసుకుని దానికి తగ్గట్టుగా technology skills, communication skills, soft skills ఇవన్నీ నేర్చుకుంటే మీరు డెఫినెట్గా with right attitude you will be very successful in any career, whether it is IT, marketing or other things. Okay, lastly friends, ఇవాళ యువత చాలాసార్లు సార్ మాకెవరు హెల్ప్ చేయట్లేదు సార్, మాకెవరు మాకు ఎంత అంటే నేను చెప్పేది ఏంటి అంటే ఇవాళ డిజిటల్ యుగంలో ఎవరు హెల్ప్ చేయక్కర్లా ఫ్రెండ్స్. మనకు కావాల్సింది కొంచెం ఇనిషియేటివ్. ఓకే, మీకు నిజంగా వీళ్ళు ఒక సినిమా గురించి మనం ఎంత రీసెర్చ్ చేస్తామో, ఒక సినిమా స్టార్ గురించి ఎంత రీసెర్చ్ చేస్తామో, ఒక టెక్నాలజీ గురించి 10 నిమిషాలు రీసెర్చ్ చేస్తే మీకు 100 రకాల ఆలోచనలు వస్తాయి, 100 రకాల ఐడియాలు వస్తాయి. సో ఇవాళ ఆ ఇనిషియేటివ్ మీరు తీసుకోండి. మీ ఫ్యూచర్ మీ చేతిలో ఉంది. మీ ఫ్యూచర్ని మీరు క్రియేట్ చేసుకోండి. మీరు జస్ట్ ఎంప్లాయ్మెంట్ ఒక్కడే చూసుకోకండి, ఎంటర్ప్రినర్షిప్ చూడండి. గ్రామాల్లో ఒక ప్రాబ్లం తీసుకుని ఒక ఎంటర్ప్రినర్గా మారండి, ఒక బిజినెస్ క్రియేట్ చేయండి. ఇవాళ మనం మన మైండ్ సెట్ మార్చుకోవాలి. మనం ఉద్యోగాలు తీసుకునే వాళ్ళు కాకుండా ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళగా ఎందుకు మారకూడదు? ప్రతి విలేజ్లో ఒక స్కిల్ సెంటర్ని మనమే ఎందుకు డెవలప్ చేసుకోకూడదు? మనమే 10 మందికి అక్కడి నుంచి హైటెక్ సిటీ నుంచి అక్కడికి ఒక శాటిలైట్ సిటీలాగా మనం ఎందుకు క్రియేట్ చేసుకోకూడదు? యువత మీరు మారాలి. మీరు ఒక ఎంప్లాయీ ఓరియంటెడ్గా వెళ్ళకండి. అలాగే పేరెంట్స్ కూడా నా రిక్వెస్ట్ అదే, ఒక ఎంప్లాయ్మెంట్ ఓరియంటెడ్గా వెళ్ళకుండా ఎంటర్ప్రినర్షిప్ ఓరియంటెడ్గా వెళ్ళండి. ఎందుకంటే entrepreneurship is more powerful and adds more value to the society and the country than just creating employment. ఇవాళ మనకి ఆపర్చునిటీ ఉంది ఏఐ ద్వారా, లాట్ ఆఫ్ ఎంటర్ప్రినర్షిప్ ఆపర్చునిటీస్. అంటే మీ అంతటా మీరు బిజినెస్ క్రియేట్ చేసి 10 మందికి ఉద్యోగాలు ఇవ్వలేకపోతే మన దేశం నిజంగా ట్రిలియన్ డాలర్ ఎకానమీ అని మన ప్రైమ్ మినిస్టర్ గారు అంటున్నారు, ఆ దిశకి వెళ్తుందండి. లాస్ట్లీ కాలేజెస్ అండ్ యూనివర్సిటీస్. చాలామంది కాలేజెస్, యూనివర్సిటీస్ మన క్యూరిక్యులము ఇంకా ఓల్డ్ మెథడాలజీలోనే ఉంటుంది.
అన్ఫార్చునేట్గా ఆ ఈక్వేషన్, ఫ్యాకల్టీ ఈక్వేషన్ కానీ రియల్ టైమ్ ఎక్స్పోజర్ ఈక్వేషన్ కానీ సాల్వ్ కావట్లేదు, ఎస్పెషల్లీ టియర్ 2 టియర్ 3 సిటీస్లో. సో ఇలాంటి కాలేజెస్ నా రిక్వెస్ట్ ఏంటి అంటే మీ అందరూ డెఫినెట్గా AI, ChatGPT లాంటి టెక్నాలజీ, లేకపోతే ఎస్ మెంటోర్ మా ఆర్గనైజేషన్ లాంటి ఆర్గనైజేషన్కి రండి. మేము మా మెంటోరింగ్ని మీకు ఎక్స్టెండ్ చేస్తాం, రైట్? మీరు ఆ ChatGPT, ఇప్పుడు ఈ మెంటోరింగ్ బోర్డ్స్ వలన మీరు మీ పిల్లలు ఎనీ లాంగ్వేజ్లో, తెలుగులో కూడా నేను ఇంజనీర్ ఎలా అవ్వాలి, నేను డాక్టర్ ఎలా అవ్వాలి అనే క్వశ్చన్ డెఫినెట్గా ఆన్సర్ చేస్తుంది ఫ్రెండ్స్. లాస్ట్లీ ఫ్రెండ్స్, యువశక్తి, యువత, మీ అందరినీ నేను ఛాలెంజ్ చేస్తున్నాను. మీ అందరూ అణుశక్తి కన్నా పవర్ఫుల్. మీలో అంత పవర్ ఉంది. మీరు డెఫినెట్గా మీరు ఒక పర్పస్ కనుక మీరు ఫైండ్ చేసుకుంటే మీరు మన దేశాన్ని డెఫినెట్గా నెంబర్ 1 కంట్రీగా మార్చగలరు. సో మీ అందరూ ఛానలైజ్ అవ్వండి, ఒక పర్పస్ పట్టుకోండి. నీ సక్సెస్తో పాటు నీ సొసైటీ సక్సెస్, నీ దేశం సక్సెస్ కూడా మీరు ఆలోచించగలిగితే డెఫినెట్గా మన దేశం ఇంకా 10 రెట్లు ముందరికి వెళ్తుంది ఫ్రెండ్స్. మీలో ఆ పవర్ ఉంది. నన్ను ఒక 5 ఏళ్ళ తర్వాత మీరు డెఫినెట్ కాంటాక్ట్ చేసి మీ వీడియో ద్వారా నేను ఒక కంపెనీ స్టార్ట్ చేశాను, ఒక ఎంటర్ప్రినర్ స్టార్ట్ చేశాను, 100 మందిని నేను ఇప్పుడు హైర్ చేసుకుంటున్నాననే మాట వింటే ఈ ఇంటర్వ్యూకి, ఈ ఛానల్కి మనకి డెఫినెట్గా సార్థకం అవుతుందని నేను కోరుకుంటున్నాను. Wish you the very best, good luck and God bless you all. Jai Hind.